అందరికీ నమస్కారములు. తెలంగాణ ఆసరా పెన్షన్కి సంబంధించి ఆగస్ట్ నెలకు సంబంధించి మీకు డబ్బులు పడ్డాయా లేదా ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సెప్టెంబర్ నెలకు సంబంధించి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఏదైతే పెన్షన్ డబ్బులు ఉన్నాయో ఎప్పుడు రిలీజ్ చేయబోతుంది అనే పూర్తి సమాచారం అయితే మీకైతే ఇప్పుడు వీడియోలో అయితే లభిస్తుందన్నమాట. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆసరా పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈ నెల 15 తారీఖు లోపైన 30 తేదీలో ఏదైతే ఉందో డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మనకు సెప్టెంబర్ నెల పెన్షన్ వచ్చేసి ఏవైతే ఇస్తున్నారో ఆగస్ట్ నెలకు సంబంధించి మీకు ఎంత ఇచ్చారో అలా అట్లనే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది అన్నమాట. ప్రతి ఒక్క వృద్ధుడికి అలాగే వచ్చేసి వితంతులు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో వచ్చేసి డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. సెప్టెంబర్ నెలకు సంబంధించి త్వరలోనే. మనకు ఆగస్ట్ నెలకు సంబంధించి చాలామందికి అయితే డబ్బులు అనేవి పడలేదు. ఏవైతే పెన్షన్ డబ్బులు ఇస్తున్నారో స్కీమ్ కింద సంబంధించి చాలామందికి అయితే డబ్బులు పడలేదు అని అయితే కామెంట్ సెక్షన్లో అయితే చాలామంది అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా సెప్టెంబర్ నెలలో వచ్చేసి ఆ డబ్బులు కూడా పడడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. అలాగే మీరు ఒకసారి అయితే మీరు ఏం జిల్లా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్రతి నెల పెన్షన్ డబ్బులు పడ్డాయా లేదా ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చూసుకున్నట్టయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది అయితే మనకైతే పెంపు చేయాలని అయితే ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. మనకు ఎలాంటి చర్చ గుతరు కనబడతలేదు అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఆసరా పెన్షన్కి సంబంధించి ఏం కూడా మాట్లాడడం లేదు. ఒకవేళ మనకు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు అయితే ముందుగా తెలియజేస్తాను. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మనకు ఆసరా పెన్షన్ గురించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట మన ఛానల్ ద్వారా వచ్చేసి. మరి ఇది సంగతి. మన ఈ వీడియో నచ్చినట్టు ఉంటే ఈ తప్పకుండానైతే మీ లైఫ్ ఫ్రెండ్స్ అయినా ఎవరైతే ఉన్నారో వృద్ధులకు వితంతులకు అయితే అందరికైతే షేర్ చేయండి. Thank you guys, thanks for watching. తప్పకుండానైతే pension డబ్బులు వచ్చేసి ఈ నెల పెన్షన్ వచ్చేసి అక్టోబర్ 15 తేదీకి లోపు అయితే పడడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇది సంగతి.